హాయ్, హలో, నమస్తే. నేను సందాని. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈరోజు అయితే మా గార్డెన్ చూడండి ఎంత పచ్చగా ఉందో. అన్నీ తీగ జాతి మొక్కలేనండి అన్నీ. దోసకాయ, వంకాయ, ఈ వంగ మొక్కలండి ఇవి. ఇవన్నీ దోస మొక్కలు, చిక్కుడు మొక్కలు, క్లోవ్ బీన్స్, అన్ని మొక్కలు పందిరి ఎక్కేసాయండి. చాలా చాలా ఆనందంగా ఉందండి నాకైతేను. ఈ ఎండల్లో వస్తాయో రావో అనుకుంటూ ఉన్నాను నేను, కానీ మంచిగా వచ్చేసాయండి మొక్కలు. నేను ఇవన్నీ గోరు చిక్కుడు మొక్కలండి ఇవన్నీను. ఇవి గోరు చిక్కుడు, ఇవన్నీ దోస మొక్కలేనండి. ఇది మాత్రం దొండకాయలు ఒకసారి హార్వెస్ట్ చేశాను. ఇది బీర చిక్కుడు రెండు కలిసి ఉన్నాయండి. ఇది కూడా పైకి పోయింది. ఇది తీగ చెమ్మ. ఇక్కడ మళ్ళా సొర మొక్కలండి, సొరకాయ. ఇవి కూడా దోసకాయ. ఇవి బెండ, ఇవి కూడా బెండ. దోసకాయలండి, పిందెలు అయితే వస్తున్నాయి. దొండకాయలు కూడా ఉన్నాయండి. మొన్న ఒకరోజు హార్వెస్ట్ చేశాను, మళ్ళీ ఉన్నాయి కొన్ని కాయలు కోయాలి. ఈరోజు అయితే ఆకుకూర చాలా ఉందండి, కోద్దామా వద్దా అనుకుంటూ ఉన్నాను. అనుకుంటూ గార్డెన్లోకి వచ్చాను ఉదయాన్నే. నేను టీ తాగేసి తర్వాత ఒకసారి మన గార్డెన్ మీకు కూడా చూపించేద్దామని చెప్పేసి వీడియో తీస్తున్నాను. ఇవన్నీ సొర మొక్కలండి, ఆనపకాయ ఇక్కడ కూడా అవే ఉన్నాయండి. ఇందులో ఒక వంగ మొక్క ఉంది. తర్వాత ఆకుకూరలు కూడా ఉన్నాయి, చాలా ఉన్నాయండి ఆకుకూరలు. ఇదైతే నాటు గోరు చిక్కుడు అండి. కాయలు చూడండి ఎలా ఉన్నాయో, గుత్తులు గుత్తులుగా వస్తాయండి ఈ కాయలు, గోరు చిక్కుడు. ఇవి బెండేనండి. ఆకుకూర చూడండి, ఒక మడి మొత్తం ఆకుకూరేనండి. చూడండి చిన్నగా చూపిస్తున్నాను.
అదండి, ఒక మడి మొత్తం ఆకుకూర పోసేసాను. ఇది మళ్ళా కొద్ది పెద్ద గోరు చిక్కుడు. ఇక్కడ కూడా దొండ మొక్క ఉందండి, పైకి పోతుంది, కాయలు వస్తున్నాయి దీనికి కూడా. ఇక్కడ ఆకాకర ఉందండి, ఇక్కడ ఒకటి ఉంది, అక్కడ ఒకటి ఉందండి. ఆకాకర పైకి వెళ్తుంది, చూపిస్తాను అండి. ఇదండి, ఇది ఆకాకర. ఇంకా ఈ పక్కకు వస్తే ఇక్కడ ఈ విరజాజులండి. తర్వాత ఇవి బెండ మొక్కలు అక్కడక్కడ ఖాళీగా ఉన్నాయి. ఇంకా గ్రో బ్యాగ్స్ మొత్తం ఖాళీగా ఉన్నాయి, పెట్టాలి. ఇక్కడ కూడా గోరు చిక్కుడే ఉన్నాయండి. గోరు చిక్కుళ్ళు చాలా ఉన్నాయండి. అల్బండా ఫ్లవర్స్ అండి, కలర్ చాలా బాగుంటుందండి. ఇది నేను ఏరి కోరి తెచ్చుకున్నానండి గార్డెన్ అదే నర్సరీలో, గార్డెన్లో ఉంటే బాగుంటుందని. కలర్ చాలా మంచిగా ఉంటుంది ఇది, అందుకే తెచ్చుకున్నాను. ఇది ఈ చుక్కకూర, ఈ చెర్రీ, ఇది చిర్రాకండి. ఇది చిర్రాకు అయితే నేను సీడ్ కోసం వదిలిపెట్టేశాను. దీనికి చిరుకూర ఇది కూడా సీడ్ కోసం వదిలిపెట్టాను. ఇక్కడ కూడా మళ్ళీ వంగ మొక్కలు పెట్టాను. అక్కడక్కడ మిర్చి మొక్కలు ఉన్నాయండి, ఇవి అక్కడక్కడ ఉన్నాయి. మళ్ళీ నారు పోస్తున్నానండి, నారు పోసి వచ్చేస్తే మళ్ళీ నాటుకుందాము. ఇవి కూడా వంగ మొక్కలేను. ఇంకా ఈ సైడ్ కూడా గ్రో బ్యాగ్స్ ఖాళీగా ఉన్నాయి. మనం ఎరువు పోసి పెట్టాను, ఇంకా ఏం నాటుకోలేదండి. వర్షాలు పడితే చూసి నాటుకుందామని అనుకుంటున్నాను, కానీ వర్షాలు ఇంకా పడలేదండి. ఇదైతే ఇది యాపిల్ బీరు మంచిగా ఎగురొచ్చింది. ఎండలు ఎండిపోయి ఉన్నిందండి, మళ్ళీ వచ్చేసింది. ఇది అంతా ఆకుకూరేనండి, మొత్తం ఆకుకూరేను. ఇందులో కూడా ఆకుకూర పోస్తున్నాను, ఆ మడిలో కూడాను.
ఈ మడి మొత్తం నిన్న ఖాళీ చేశానండి. చేసి నీట్గా బాగా తవ్వి అంతా క్లీన్ చేసి పెట్టాను. మళ్ళీ ఏమన్నా నారు పోసుకోవాలి అనేసి అంతా క్లీన్ చేశాను. ఏదైతే బత్తాయి మొక్కలండి, బత్తాయి కాయలు 3 కాయలు అయితే నిలబడ్డాయండి. చాలా లేట్ అండి ఇవి బత్తాయి కాయలు. ఇవి మళ్ళీ మల్లె మొక్కలకి అంతా ప్రూనింగ్ చేశాను నిన్న. ఫ్లవరింగ్ మొత్తం అయిపోయింది. అయిపోతే మళ్ళీ నేను అంతా ప్రూనింగ్ చేసి పెట్టాను. ఈ సైడ్ కూడా అంతేనండి, అంతా ప్రూనింగ్ చేసి పెట్టాను. డ్రాగన్ ఫ్రూట్ అయితే మాకు ఈ సంవత్సరం 5 కాయలు 6 కాయలు వచ్చేసాయండి. వస్తే మేము కోసుకున్నాము, హార్వెస్ట్ చేసాము మొన్న. ఇంకా కొంచెం చిన్న పిందులు అయితే ఉన్నాయి. ఇంకొకటి అయితే హార్వెస్ట్కి రెడీగా ఉందండి, చూపిస్తాను మీకు. అదండి ఆ కాయ హార్వెస్ట్కి రెడీగా ఉంది. ఇంకా తర్వాత ఈ సైడ్ వేస్తే ఇవన్నీ గోరు చిక్కుడేనండి. ఈ లైన్ మొత్తం గోరు చిక్కుడు పెట్టానండి. ఇది ఈ లైన్ మొత్తం గోరు చిక్కుడు. ఇక్కడ కూడా గోరు చిక్కుడే ఉంది. ఇక్కడ మళ్ళీ ఒక వంగ మొక్క అది పెట్టాను. నిన్న అయితే నేను నీమ్ ఆయిల్ పోసుకున్నానండి వీటికి, మిలీ బగ్స్ వస్తుందనేసి నీమ్ ఆయిల్ వేసాను. రేపు లేదా సాయంత్రం అయినా మళ్ళీ మనం ఏదన్నా ఎగ్ ఆయిల్ ఇద్దామని అనుకుంటున్నాను. చూద్దాము, వర్షం వచ్చేట్టుంది, చూసుకొని ఇస్తానండి. అంతా ప్రూనింగ్ చేసేసాను. మళ్ళీ మల్లె మొక్కలన్నీ ప్రూనింగ్ చేశాను. ఇక్కడ బీర మొక్కలు అన్నీ ఎక్కుతున్నాయి పైకి పందిరి. ఇది కూడా సొర మొక్కేనండి. ఇది వచ్చేసి బీర మొక్క అండి.
పందిరి ఎక్కేసిందండి ఇది కూడాను. ఇదైతే చిక్కుడు, తీగ చిక్కుడు, ఇది కూడా పైకి వెళ్ళిపోయింది. ఇది దొండ, మళ్ళీ అక్కడొకటి ఇక్కడొకటి ఉన్నాయి. దొండకాయ చెట్లు ఎక్కువే ఉన్నాయండి. ఇదైతే క్లోబిన్స్. ఇక్కడ మళ్ళీ సొర మొక్కలు ఉన్నాయండి, కింద వస్తున్నాయి అవి. ఇక్కడ కూడా మళ్ళీ డ్రాగన్ ఫ్రూట్ అండి. డ్రాగన్ ఫ్రూట్ చాలా ఉంది. ఇది వచ్చేసి ఎలిఫెంట్ లీఫ్ అండి. ఈ మొక్కకి నేను చాలాసార్లు తెచ్చేసానండి. ఈ మొక్క అసలు బ్రతకనే లేదు నాకైతే అసలు. ఈసారి ఎలాగో బతికిందండి నాకు. ఇది దీనివల్ల మంచి నీడ వస్తుందండి ఎండాకాలం మనకి మిద్దె పైన. అందుకని చెప్పేసి ఇది చాలాసార్లు తెచ్చేసాను, బతకలేదు. కానీ ఈసారి మాత్రం లక్కీగా బతికిపోయింది. ఇది కూడా చాలా పైకి వెళ్ళిపోయిందండి, ఇక్కడ వరకు వచ్చేసిందండి. చాలా సంతోషంగా ఉందండి. ఇంకా ఇవైతే ఇంకా బోన్సాయి అండి. ఇవన్నీ మీకు చాలాసార్లు చూపించినాను. కట్ చేయాలండి, ఇవన్నీ కట్ చేయాలి. మళ్ళీ పైకి వచ్చేసాయి కదా కొమ్మలు, కింద పక్క ఇవన్నీ కట్ చేస్తే అదొక ఆర్చి మాదిరి కనిపిస్తూ ఉంటుంది. ఇవి కూడా కట్ చేయాలి. ఇది కూడా షేప్ కట్ చేయాలండి. బాగా వచ్చేసినాయి కొమ్మలన్నీను, కట్ చేయాలి దీన్ని కూడా. ఈ గడ్డి గులాబీ ఇవి. ఇక్కడైతే ఇంకా అన్నీ, ఇది చింత చెట్టు మీకు తెలిసిందే కదండి. చింత చెట్టు మొన్న మనం కట్ చేసి ఎండబెట్టేసానండి చింత కోసము. ఇంకా ఇవైతే బీర చెట్టు అండి. ఇది బీరకాయలు వస్తున్నాయి చిన్న చిన్నవిగా చూడండి. దీనికి నిన్న నేను పాలినేషన్ చేశాను. ఇక్కడ ఒకటి, అక్కడ పైన ఒకటి ఉందండి. చిన్న మొక్కనండి ఇది, అయినా కాయలు వచ్చేసాయి. తీసేద్దాం అనుకున్నాను, సరే మళ్ళీ పాలినేషన్ చేసి చూద్దాము అనేసి పాలినేషన్ చేశాను. ఇది కూడా బీర మొక్కేనండి. ఇందులో ఒకటి ఇది ఉందండి, నేతి బీర. అది సరిగా రాలేదు, ఇంకాను వస్తూ ఉంది అది. ఇక్కడైతే ఇంకా క్లోబిన్స్ పైకి వెళ్ళిపోయింది ఇది కూడాను చూడండి. ఇవి సురమ్మ పూలు వస్తున్నాయండి, సొరకాయ మేల్ ఫ్లవర్స్ వస్తున్నాయి ముందుగా.
ఇదైతే వాటర్ మిలన్ అండి. ఇది వాటర్ మిలన్, ఇది కూడా పైకి వెళ్ళిపోయింది మంచిగా. ఇప్పుడే పిందెలు వస్తున్నాయండి వాటర్ మిలన్కి. ఇది కూడా సొర మొక్కేనండి. ఇందులో మళ్ళీ గోంగూర, ఇందులో కూడా మనకి ఇది ఉందండి, ఇది అదే నేతి బీర, అది కూడా వస్తుంది. ఇది మళ్ళీ ఇంకొక వాటర్ యాపిల్ అండి. రెండు ఉన్నాయి నా దగ్గర వాటర్ యాపిల్ మొక్కలు. ఇది వాటర్ యాపిల్ మంచిగా ఉందండి ఇది కూడా. ఇదైతే లాంగ్ బీన్స్. ఇక్కడ కూడా ఒక దొండ మొక్క ఉందండి, వస్తుంది. ఇదండి మన గార్డెన్. చూశారు కదా నా గార్డెన్, మీరు చూశారు కదండి. ఓకేనా అండి, మీకు నచ్చిందా? అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ అండి.